హలో బాబాయ్, నేను మీ Hari Krishna బాబాయ్. ఈరోజు టాపిక్ ఏదంటే బిగ్ బాస్ సీజన్ 9లో కంటెస్టెంట్స్కి ఎంత అమౌంట్ పే చేస్తున్నారు, బిగ్ బాస్ యాజమాన్యం బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి ఎంత అమౌంట్ పే చేస్తున్నారు అనేది ఈ మెయిన్ కాన్సెప్ట్. ఈరోజు నాకు తెలిసింది మీకు నిక్కచ్చిగా నిజాయితీగా చెప్పాలనే అనుకుంటాను ఎప్పుడు. బిగ్ బాస్ సీజన్ 9లో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న వ్యక్తి ఎవరు అంటే భరణి శంకర్ గారు. అక్షరాల 3,50,000 రూపాయలు వారానికి అతను తీసుకుంటున్నారు రెమ్యూనరేషన్. ఎందుకంటే అతను చాలా సీనియర్ యాక్టర్ అండ్ అతను ఉన్న వాళ్ళలో కూడా హయ్యర్ ఫేమ్ ఉన్న వ్యక్తి కూడా, అంటే అందరికన్నా ఎక్కువ ఫేమ్ అండ్ సీనియర్ యాక్టర్ ప్రకారము అతనికి 3,50,000 ఇస్తున్నారు. నెక్స్ట్ ఆయిషా షైనీ గారు. ఆయిషా షైనీ అంటే మీకు తెలియకపో ఉండొచ్చు, నేను ఇక్కడ ఇమేజ్ కూడా వేస్తాను. ప్లస్ లక్స్ పప్ప లక్స్ పప్ప లంచ్కొస్తావా అనే సాంగ్ లో ఆమె యాక్ట్ చేసిన వ్యక్తి. 3 లక్షల రూపాయలు అక్షరాల ఆమెకు వారానికి ఇస్తున్న రెమ్యూనరేషన్. అండ్ థర్డ్ రీతు చౌదరి. రీతు చౌదరికి అక్షరాల 3,75,000 రూపాయలు మన రీతు చౌదరికి ఇస్తున్నారు. అండ్ ఫోర్త్ గా హయ్యర్ రెమ్యూనరేషన్ తీసుకుంటుంది ఎవరు అంటే మన సంజనా గారు. బుజ్జిగాడు మూవీలో త్రిష పక్కన యాక్ట్ చేసిన ఆమె, వాళ్ళ చెల్లెలు యాక్ట్ చేసిన ఆమె ఉంది కదా హీరోయిన్, ఆమె సంజన గారు. ఆమెకి 2,70,000 రూపాయలుగా ఇస్తున్నారు. అండ్ ఈమె తర్వాత 2,50,000 రూపాయలు ఇద్దరు తీసుకుంటున్నారండి. 2,50,000 రూపాయలు ఇద్దరు. తనూజ గౌడ, ఆమె కూడా మంచి బిజీగా జాతిరత్నాలు కావచ్చు, కొన్ని సీరియల్స్లో కావచ్చు, కొన్ని షోస్లో కావచ్చు, చాలా బిజీగా ఉంది. ఆమెకు 2,50,000 రూపాయలు రెమ్యూనరేషన్గా ఇస్తున్నారు. అండ్ అలాగే మన సుమన్ శెట్టి గారికి కూడా 2,50,000 రూపాయలు రెమ్యూనరేషన్గా ఇస్తున్నారు వారానికి. అంటే మన సుమన్ శెట్టి గారికి బ్యాక్ ఎండ్ ఇది ఇప్పుడు మూవీస్ ఏం లేవు, నెక్స్ట్ రావడానికి 2,50,000 రూపాయలు అతనికి ఇస్తున్నారు. ప్లస్ 2.0 అనుకోండి అతనికి, అంటే సెకండ్ ఛాన్సెస్ అనుకోవాలి. అండ్ ముగ్గురికి వచ్చి 2 లక్షల రూపాయలు మాత్రమే వారానికి ఇస్తున్నారు. ఆ ముగ్గురు ఎవర్రా అంటే ఇనామిల్, జబర్దస్త్ ఇనామిల్, అతనికి 2 లక్షల రూపాయలే, కేవలం 2 లక్షల రూపాయలే వారానికి ఇస్తున్నారు. ఎందుకంటే నాకు అర్థం కాలేదు. అతను ఉన్న వాళ్ళే కూడా అతను చాలా బిజీ అండ్ ఫేమ్ ఉన్న వ్యక్తి, ప్రజెంట్ ఫేమ్ ఉన్న వ్యక్తి. అతనికి ఎందుకు అంత అంటే వీళ్ళ మిగతా వాళ్ళతో నేను కొంతమంది గమనించి చెప్తున్నా కాబట్టి చెప్తున్నాను, అతనికి ఎందుకు అంత తక్కువ ఇస్తున్నారో నాకు తెలియదు. ప్లస్ వాళ్ళ అగ్రిమెంట్ ఎలా ఉందో మనకు తెలియదు. యోగ్య జబర్దస్త్ ఇమాన్యుల్కి 2 లక్షలు, శ్రీశ్రీ వర్మకి 2 లక్షలు, రామ్ ఆయన రాము రాథోడ్ ఉన్నాడు కదా, రాను ముంబైకి రాను అనే అతనికి కూడా 2 లక్షల రూపాయలు బిగ్ బాస్ యాజమాన్యం ఇస్తున్నారు. ఇది celebrities list. Big celebrities list లో వీళ్లకు ఎవరికెవరికి ఎంతెంత వచ్చాయని చెప్తున్నాను. అలాగే మన కామన్ మ్యాన్స్ లో వెళ్ళారు ఒక 6 మెంబర్స్. మాస్ మ్యాన్ కావచ్చు, అండ్ ప్రియా శెట్టి కావచ్చు, దమ్ము శ్రీజ కావచ్చు, మన మర్యాద మనీష్ కావచ్చు, ఆయన ఆర్మీ ఆఫీసర్ పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇంకా డైమండ్ పవన్ కావచ్చు. అందరికీ కలిపి 70,000 రూపాయలు వారానికి ఇస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. కామన్ మ్యాన్స్ కి కేవలం 70,000 రూపాయలు ఒక వారానికి ఇస్తున్నారు. ఇక వీళ్ళల్లో నాకు ఎవరికెవరికి ఎంత ఇస్తున్నారు అనేది నేను క్లారిటీగా చెప్పేశాను. మీకు ఇది ముందే తెలుసు అనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి. తెలియకపోతే నేను చెప్పింది మీకు నచ్చితే ప్లీజ్ దయచేసి share and comment and like చేసి సపోర్ట్ చేయండి. నేను ఎందుకంటే ఈ మధ్యనే ఛానల్ స్టార్ట్ చేశాను, నాకు ముందున్న పాత ఛానల్ పోయింది. నేను ఈ మధ్యనే ఒక ఛానల్ 1 మంత్లో చేసి నేను ఈ మధ్యనే మళ్ళీ గివ్ అప్ అవుతున్నాను కాబట్టి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ బాబాయ్.